Hi guys, welcome back to our channel Neelu's Home and Interiors. This is Venkatakrishna, interior designer. ఈరోజు మనం మియాపూర్ లక్ష్మీ ఇంపీరియాలో ఒక three B H K east facing flat ఒక ఇంటీరియర్ వీడియో చూడబోతున్నామండి. ఇది వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఏరియా కలిగి ఉంది. సో ఇందులో ఇంటీరియర్ వర్క్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get started. మనం ఇప్పుడు మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఆర్చ్ దగ్గర ఉన్నామండి. చూసుకుంటే మనం టాప్ వరకు ఇలా ప్యానలింగ్ ఇచ్చేసి పైనుంచి లైటింగ్ ప్రొవిజన్ ఇలా ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ వాల్ హ్యాంగింగ్ లైట్ కొరకు కూడా ఒక ప్రొవిజన్ ఇచ్చాము. చూడండి, చాలా నీట్గా వచ్చింది పైన. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి లోవర్స్ డిజైన్ ఇచ్చామండి టాప్ టు బాటమ్. అండ్ ఇక్కడ మనం ఎల్ షేప్ షూ ర్యాక్ ఇచ్చాము. ఎల్ షేప్ షూ ర్యాక్లో చూసుకుంటే ఇదంతా షూ ర్యాక్ ఇచ్చాము. ఇక్కడ సిలిండర్ పెట్టుకోవడానికి ప్లేస్ ఇచ్చాము. ఇక్కడ షూ ర్యాక్ ఇచ్చాము. అండ్ ఇక్కడ సీటింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసాము. దీని తర్వాత మనం లివింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం. రండి చూద్దాం. లివింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం అండి. ఈ లివింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ఇచ్చాము. సో ఇక్కడ వచ్చేసి టూ ఫ్యాన్స్కి ప్రొవిజన్ ఇచ్చాము అండ్ మధ్యలో జూమర్కి ప్రొవిజన్ ఇచ్చాము. ఇది డిజైన్ ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ మనకి కనిపించేది ఎంట్రన్స్లో టీవీ యూనిట్ కనిపిస్తుందండి. ఈ టీవీ యూనిట్ చూసుకుంటే ఫుల్ వాల్ డిజైన్ ఇలా ప్రొవైడ్ చేసాము. అండ్ మనం రైట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ ఇలా ఇలాంటి డిజైన్ ఇచ్చాము. పెంటగాన్ మోడల్లో డిజైన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ లోవర్స్ మోడల్ డిజైన్ ఇచ్చి ప్రొఫైల్ లైటింగ్ డిజైన్ ఇచ్చాము. అండ్ సెంటర్లో చూసుకుంటే వైట్ హై గ్లాసీ లామినేషన్తో టీవీ ప్యానల్ ఇవ్వడం జరిగిందండి. బ్యాక్గ్రౌండ్లో మొత్తం మార్బుల్ లామినేషన్ టైప్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం long storage box with profile glass door అనేది ప్రొవైడ్ చేసాము. లోపల కూడా లైటింగ్ ప్రొవిజన్ అనేది ఇచ్చాము. అండ్ బాటమ్ స్టోరేజ్ చూసుకుంటే ఇక్కడ ఓపెన్ స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేస్తూ నెక్స్ట్ బాటంలో ఇక్కడ అంతా కూడా డ్రా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి సెటప్ బాక్స్కి ప్రొవిజన్ ఇచ్చాము అనమాట. నెక్స్ట్ ఇదే కౌంటర్ చూసుకుంటే ఈ కార్నర్లో ఇలా రౌండ్ నెక్ ఇచ్చామండి. చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ ఇలా. నెక్స్ట్ ఇదే రూమ్లో మనం టీవీ యూనిట్ పక్కన ఉన్న ఎంట్రన్స్ని ఇలా ఆర్చ్ ప్యానలింగ్ చేసి ఇలా లైటింగ్ ప్రొవిజన్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. హ్యాంగింగ్ లైట్స్ ఇలా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒక చిన్న పార్టీషన్ ఇచ్చాము. ఇది టూ ఫీట్లో చేసిన పార్టీషనే. సో ఇలా పిల్లర్ బాక్స్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ సోఫా వాల్కి సంబంధించి ఈ వాల్ని ఇలా ఎంటీ ఉంచకుండా కస్టమర్కి ఇలా మనం సజెస్ట్ చేసాము, ఇలా వాల్ మురల్ పెట్టుకోవచ్చని. అండ్ దీని ఆపోజిట్లో చూసుకుంటే ఇక్కడ టెక్స్చర్డ్ వాల్ పెయింటింగ్ అనేది కస్టమర్ ఇలా చేయించుకున్నారండి. చాలా నీట్గా వచ్చింది. దీంతో లివింగ్ రూమ్ కంప్లీట్ అయిందండి. దీని తర్వాత మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాము. సో ఈ డైనింగ్ ఏరియా ఇక్కడ నుంచి ఇలా ఎంటర్ అవుతే ఇదంతా డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇలా ప్రొవైడ్ చేసాము. ఇక్కడ profile lighting design with ceiling lights design అనమాట ఇది. ఇందులో క్రాకరీ యూనిట్ చేసామండి. ఈ క్రాకరీ యూనిట్ చూసుకుంటే ఇది కూడా ఫుల్ వాల్ క్రాకరీ యూనిట్. బాటంలో స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాము విత్ డ్రా స్టోరేజ్.
నెక్స్ట్ ఇక్కడ హెడ్ లెవెల్ చూసుకుంటే మొత్తం కూడా ప్రొఫైల్ గ్లాస్ డోర్స్తో స్టోరేజ్ ఇచ్చాము. ఇక్కడ ఫోర్ ఫీట్ హైట్లో కూడా ప్రొఫైల్ గ్లాస్ స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ మధ్యలో వచ్చేసి డైమండ్ గ్లాస్ డిజైన్ ఇచ్చామండి. అండ్ ఇదే క్రాకరీలో ప్యాంట్రీ యూనిట్ ఇచ్చాము. సో ఇది ప్యాంట్రీ యూనిట్. సో ఇదంతా హై గ్లాసీ లామినేషన్లో చేయడం జరిగింది. టాప్లో చూసుకుంటే మొత్తం లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చామండి. సో ఈ డైనింగ్ ఏరియా తర్వాత మనం ఇక్కడ చూడాల్సింది కిచెన్ అండి. సో కిచెన్ మనకి డైనింగ్ ఆపోజిట్లో ఉంది. ఈ కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ పూజా మందిరం ఇచ్చామండి రైట్ సైడ్లో. అండ్ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఇచ్చాము. ఇక్కడ పూజా మందిరం చూసుకుంటే ఇది టూ ఫీట్లోనే చేసిన పూజా మందిరం, two and half feet. So ఇక్కడ మనం సెవెన్ ఫీట్ హైట్ ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి శంఖచక్ర నామాలు డిజైన్ ఇచ్చామండి గ్లాస్తో. అండ్ ఇక్కడ టఫన్ గ్లాస్ డోర్స్ ఇలా ఫ్రంట్లో ఇచ్చాము విత్ గ్లాస్ నాబ్స్. అండ్ బాటంలో వచ్చేసరికి ఇలా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. ప్రసాదం ప్లాన్ కూడా ఇచ్చాము ఇక్కడ. నెక్స్ట్ ఓపెన్ చేస్తే లోపల ఓంకారం డిజైన్తో సిఎన్సి డిజైన్ ఇచ్చామండి, చాలా లుక్ వచ్చింది. ఓవరాల్గా ఇది పూజా మందిరం. అండ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఉంది. నెక్స్ట్ ఇది కిచెన్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇచ్చాం పైన. సో ఇక్కడ లైటింగ్ ప్రొవిజన్ ఇలా తీసుకుని అండ్ ఇక్కడ సైడ్ బాక్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసాము. ఇక్కడ కూడా గ్లాసెస్ ఇచ్చాము. అండ్ దీని తర్వాత ఇక్కడ మొత్తం కూడా కిచెన్ ఇచ్చామండి. కిచెన్లో చూసుకుంటే ఈ లెఫ్ట్ సైడ్ కూడా మనం స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము నార్త్ వాల్కి. సో ఇక్కడ రోలింగ్ షట్టర్ అనేది ఇచ్చాము. సో ఇది రోలింగ్ షట్టర్. ఇందులో మనం ఐటమ్స్, మిక్సీ గ్రైండర్ అలాంటివన్నీ స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి హెడ్ లెవెల్ బాక్స్లో మొత్తం కూడా ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇచ్చాము. ఓవరాల్గా ఈ స్టోరేజ్ అంతా మనకి యూటిలైజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చిమ్నీ పాయింట్, చిమ్నీకి ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ కూడా సైడ్ స్టోరేజ్ ఇచ్చాము. టాప్లో చూసుకుంటే టూ సైడ్ లాఫ్ట్ కవరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ బాటంలో చూసుకుంటే ఇదంతా కూడా కౌంటర్ స్టోరేజ్ ఇచ్చాము. ఇక్కడ మనం బాటిల్ పుల్అవుట్ ఇచ్చాము. అండ్ ఇక్కడ సింక్ వచ్చింది కార్నర్లో. అండ్ ఇక్కడ టూ డోర్స్ పెట్టి కవర్ చేసాము. అండ్ ఇక్కడ కూడా స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం టాండమ్ బాస్కెట్ సెటప్ ఇచ్చాము, cutlery sheet inside. And బాటంలో మనం ఇలా ప్లెయిన్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇటువైపు కూడా టాండమ్స్ ప్రొవైడ్ చేసాము. ఇక్కడ ప్లేట్ సపరేటర్ ఇచ్చాము. సో ప్లేట్ సపరేటర్ అంటే ఇలా ఉంటుందండి, తీసేసుకోవచ్చు ఇలా. అండ్ దీన్ని ఇలా మళ్ళీ మనం పెట్టేసుకోవచ్చు, ప్లేట్స్ పెట్టేసుకోవచ్చు. ఓవరాల్గా ఇది కిచెన్ అండి. దీని తర్వాత మనం బెడ్రూమ్స్ చూద్దాం రండి. సో బెడ్రూమ్స్ ఇటువైపు ఉంటాయి. సో ఈ బెడ్రూమ్స్కి వెళ్ళే దారి అనమాట ఇది.
ఇక్కడ ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇట్లా మనం ప్రొఫైల్ లైటింగ్తో డిజైన్ ఇచ్చామండి. అండ్ ఇక్కడికి వస్తే ఇది లాబీ ఏరియా అంటారు. ఈ లాబీ ఏరియాలో ఇలా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాం, ఎక్స్ట్రా స్టోరేజ్ అనమాట. దీని తర్వాత మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ కాగానే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ ఇలా ప్రొవైడ్ చేసాము ప్రొఫైల్ లైటింగ్ డిజైన్తో. ఇక్కడ వచ్చేసి warm white and white panel lights use చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మనం స్లైడింగ్ వార్డ్రోబ్ ప్రొవైడ్ చేసామండి. ఇదంతా కూడా హై గ్లాసీ ఫినిష్తోనే చేయటం జరిగింది. సో ఇదనమాట ఇన్సైడ్ అలా అలా ఉంటుంది మనకి. నెక్స్ట్ ఇది టూ స్లైడింగ్ వార్డ్రోబ్. దీనికి సైడ్కి మనం ఏంటంటే క్లాత్ హ్యాంగింగ్ స్టోరేజ్ ఇచ్చాము. సో ఇలా క్లాత్ హ్యాంగింగ్కి స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ టాప్లో మొత్తం కూడా లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము. అది మల్టీ కలర్ కాంబినేషన్ ఇలా ఇవ్వడం జరిగింది విత్ గోల్డెన్ హ్యాండిల్స్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాము. డ్రెస్సింగ్ యూనిట్ ఇది టూ అండ్ హాఫ్ ఫీట్లో చేయడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి స్టోరేజ్ విత్ మిర్రర్ అనేది ప్రొవైడ్ చేసాం. అండ్ ఇటువైపు కూడా స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాం. అండ్ బాటంలో డ్రా స్టోరేజెస్ ప్రొవైడ్ చేసామండి. దీంతో మాస్టర్ బెడ్రూమ్ కంప్లీట్ అయింది. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం రండి. సో ఈ చిల్డ్రన్ బెడ్రూము మాస్టర్ బెడ్రూమ్కి ఆనుకొని ఉంటుంది ఇటువైపు. సో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకుంటే ఫస్ట్ ఫాల్ సీలింగ్ డిజైన్ చూస్తే ఇలా ప్రొఫైల్ లైటింగ్ డిజైన్ ఇలా ప్రొవైడ్ చేసామండి. రూఫ్ లైట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మనం వార్డ్రోబ్ చేసాము. సో వార్డ్రోబ్ వచ్చేసి ఇటువైపు మన నార్త్ అండ్ వెస్ట్ సౌత్ కార్నర్లో వార్డ్రోబ్ ఇచ్చాము. ఇక్కడ స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము. సో ఇక్కడ బెడ్ వేస్తే మనం డోర్స్ ఓపెన్ చేయలేం కాబట్టి స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము ఇక్కడ. నెక్స్ట్ పైన వచ్చేసి మనం ఇట్లా లాఫ్ట్ ప్రొవైడ్ చేసాం. ఇక్కడ గ్రే సారీ ఇక్కడ marble and blue colour combination use చేసాం. నెక్స్ట్ ఇక్కడ వార్డ్రోబ్ పక్కనే విండో వస్తే అక్కడ సీటింగ్ ప్రొవైడ్ చేసామండి. సీటింగ్ విత్ స్టోరేజ్, హ్యాపీగా విండో దగ్గర ఇలా కూర్చోవచ్చు. నెక్స్ట్ ఈ విండో పక్కనే మనం సైడ్ క్లాత్ హ్యాంగింగ్ స్టోరేజ్ కూడా ఇచ్చాము ఇలా. నెక్స్ట్ ఈ విండో పైన ఏంటి స్టోరేజ్ లేదనుకుంటున్నారు, ఇక్కడ ఏసీ వస్తుంది అందుకే వదిలేసాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి dressing area with book rack storage అనేది ప్రొవైడ్ చేసాం. సో డ్రెస్సింగ్కి కూడా సంబంధించిన స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాము. అండ్ బాటంలో కూడా ఇలా డ్రా స్టోరేజ్, డోర్ స్టోరేజ్ ఇలా ఇచ్చాము. ఇక్కడ కూడా మనం స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము.
అండ్ పైన లాఫ్ట్ ఇలా ఇచ్చాము. అండ్ ఇందులోనే కాట్ చేసామండి. ఇది queen size cot, hydraulic cot ఇచ్చాము. అండ్ ఇక్కడ చూస్తే డ్రా స్టోరేజ్, సారీ హైడ్రాలిక్ అంటున్నా, ఇక్కడ డ్రా స్టోరేజ్ ఇచ్చాము. సో ఇలా బయటికి లాక్కోవచ్చు అనమాట డ్రా స్టోరేజ్. అండ్ అవసరం లేనప్పుడు మనం క్లోజ్ చేసుకోవచ్చు. ఇది ఓవరాల్గా ఇదన్నమాట చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ అయిపోయాక గెస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. సో ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇలా ఇచ్చామండి. ఫాల్ సీలింగ్ డిజైన్ సింపుల్గా ఇచ్చాము, చాలా నీట్గా వచ్చింది. అండ్ ఇందులో సింపుల్గా ఒక వార్డ్రోబ్ ఇచ్చాము, స్లైడింగ్ వార్డ్రోబ్. ఇది మన ఐవరీ అండ్ డార్క్ బీజ్ కాంబినేషన్లో ఇవ్వడం జరిగింది. అండ్ ఇన్సైడ్ చూస్తే ఇలా మనం ఒక డ్రా ఇచ్చి స్టోరేజ్ ఇచ్చాము, ఇలా షెల్ఫ్స్ ఇచ్చామండి. సో ఇదంతా కూడా సాఫ్ట్ క్లోజింగ్ స్లైడింగ్. ఇక్కడ మనం క్లాత్ హ్యాంగింగ్ స్టోరేజ్ ఇచ్చాము. ఇక్కడ ఒక ఫోల్డింగ్ టేబుల్ కూడా ఇచ్చామండి. ఈ విండో దగ్గర ఫోల్డింగ్ టేబుల్ ఇచ్చాము. సో ఓవరాల్గా ఇది మన గెస్ట్ బెడ్రూమ్. సో ఇదేనండి మన three B H K video. Hope you like this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో ఇలాంటి వర్క్స్ మీకు కూడా కావాలంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.